హాయ్, అందరికీ నమస్కారం. తిరుపతమ్మ తల్లి ఆలయం ఎక్కడ ఉందో తెలుసా? గోపయ్య స్వామిని పులి ఎలా చంపింది? తర్వాత పులి ఎందుకు చనిపోయింది? అసలు తిరుపతమ్మ తల్లి ఇక్కడికి రావటానికి గల కారణం ఏంటి? ఇవన్నీ మీకు కానీ తెలియకపోతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ పెనుగంచిప్రోలు ఆలయాన్ని చేరుకోవాలి అంటే విజయవాడ నుంచి అయితే విజయవాడ హైదరాబాద్ వెళ్ళే హైవేలో నవాబుపేట దాటిన తర్వాత రైట్ సైడ్ కట్ అయితే మనం ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. అదే విజయవాడ సైడ్ నుంచి వెళ్ళే వాళ్ళు ట్రైన్ అయితే గనక మధిర దగ్గర దిగితే అక్కడ నుంచి 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ తిరుపతమ్మ తల్లి ఆలయం. ఈ లక్ష్మీ తిరుపతమ్మ ఆలయం మాద్గల్య మహర్షి తపోశక్తి వల్ల ఉద్భవించిన మున్నేరు అనే నది ఒడ్డున ఉంటుంది. ఇక పెనుగంచిప్రోలు ఒక పురాతన నగరం. 101 దేవాలయాలు కలిగి పెద్ద కాంచీపురంగా పేరుగాంచిన పవిత్ర స్థలం. చాంగీయ వంశీయుల రెండవ రాజధాని. పెనుగంచిప్రోలులో ఎక్కడ త్రవ్వినా శిథిలాలు, శిల్పాలు, కళాఖండాలే లభిస్తాయి. ఇంతటి శక్తివంతమైన ప్రదేశం కావనే ఆ తిరుపతమ్మ తల్లి భక్తుల కోసం ఇక్కడ కొలువుదీరింది. అటువంటి పవిత్ర ప్రదేశంలో భక్తుల కొంగు బంగారమై కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అలరారుతుంది. ఇక్కడ విచిత్రం ఏమిటి అంటే సంతానార్థులైన దంపతులు మున్నేట్లో మునిగి తడిబట్టలతో ఆలయ ప్రదక్షిణం చేసి అమ్మవారిని పూజిస్తే అమ్మ పసిపాప రూపంలోనో పెద్ద ముత్తైదువు రూపంలోనో వచ్చి ఆశీర్వదిస్తుందని భక్తుల నమ్మకం. పెళ్లి జరగటంలో జాప్యం, కాపురంలో కలతలు వస్తే అమ్మవారికి కళ్యాణం జరిపించి పసుపు కుంకుమ అక్షతలు స్వీకరిస్తే మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. అసలు ఈ తిరుపతమ్మ తల్లి ఇక్కడ ఎలా వెలిసిందో తెలుసుకుందాం రండి. క్రీస్తు శకం 1695 సంవత్సరంలో కృష్ణా జిల్లా అనిగండ్లపాడు గ్రామానికి చెందిన కొల్లా శివరామయ్య, రంగమాంబలు ఆదర్శ దంపతులు. వీరికి సంతానం లేకపోవచ్చే సంతానం కోసం తిరుపతికి వెళ్ళి స్వామివారికి మొక్కుకున్నారు. ఆ తిరుమలేశుని ఆశీస్సులతో ఆడ శిశువు జన్మించింది. తిరుమలేశుని ఆశీస్సులు కావున తిరుపతమ్మగా నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచసాగారు. తిరుపతమ్మ పుట్టిన దగ్గర నుండి ఆ ఇంట్లో కాక ఆ ఊరు మొత్తం పాడి పంటలతో కలకలలాడసాగింది. చిన్ననాటి నుండి తిరుపతమ్మ దేవుని యందు భక్తి, పెద్దల యందు గౌరవంతో అందరికీ తలలో నాలుకలాగా మెలుగుతూ ఉండేది. పక్కనే ఉన్న పెనుగంచిప్రోలులో తిరుపతమ్మ తల్లి అయిన రంగమాంబ గారి అన్నలు నివసించేవారు. పేరు కాకాని రామయ్య, కాకాని కృష్ణయ్య. అన్నదమ్ములు ఇద్దరు బలరామకృష్ణుల వలె ఒకే మాటగా ఒకే బాటగా వ్యవహరించేవారు.
రామయ్య గారి భార్య పుత్రుడిని కని కాలం చేసింది. మరికొంతకాలానికి రామయ్య గారు కూడా కాలం చేయడంతో ఆ పసివాడి ఆలనా పాలన తమ్ముడు అయిన కృష్ణయ్య దంపతుల మీద పడింది. ఆ పిల్లవాడికి మల్లయ్య అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచసాగారు. కొంతకాలానికి కృష్ణయ్య వెంగమాంబ దంపతులకి ఒక మగబిడ్డ జన్మించగా గోపయ్య అని నామకరణం చేసి పెంచసాగారు. యుక్త వయసుకి రాగానే మల్లయ్యకి అనిగండ్లపాడుకి చెందినటువంటి కన్నేటివారి ఆడపడుచు చంద్రమ్మనిచ్చి వివాహం చేశారు. తిరుపతమ్మని గోపయ్యకి ఇచ్చి వివాహం చేశారు. తిరుపతమ్మ అత్తవారింట అడుగుపెట్టగానే సకల సిరి సంపదలు కలుగుతున్నాయి. తిరుపతమ్మ అత్తవారింటికి వెళ్ళేటప్పుడు అన్ని వస్తువులతో పాటు తిరుపతమ్మకి ఎంతో ఇష్టమైన ఆవును కూడా ఇచ్చి పంపించాడు తండ్రి శివరామయ్య. కొత్త కోడలు రాకతో కాకాని వారి ఇంటికి కొత్త కల వచ్చింది. పాడి పంటలు సిరి సంపదలు వృద్ధి చెందాయి. లక్ష్మీదేవి వచ్చింది అని నలుగురు చెప్పుకోసాగారు. క్రమంగా తోటికోడలు చంద్రమ్మలో ఈర్ష్యాద్వేషాలు ఎక్కువయ్యాయి. అత్త వెంకమ్మ మనసును కూడా మార్చివేసింది తోటికోడలు. సూటిపోటి మాటలతో తిరుపతమ్మని వేధించసాగారు. ముదిరాజు వంశానికి చెందిన పాపమ్మ వచ్చి తిరుపతమ్మకి సహాయం చేస్తూ ఉండేది. ఎప్పుడూ తిరుపతమ్మ దగ్గరే ఉండేది పాపమ్మ. కాలం మారిపోయింది. కరువు కాటకాలతో ప్రజలు అల్లాడిపోతున్నారు. గోవులకి కూడా మేత దొరకక గోవుల మందలను ఉత్తర ప్రాంతానికి చెందిన భద్రాచలం అడవులకి తీసుకువెళ్లాలని, దీనికోసం గ్రామంలోని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంటిలో నుంచి ఒక మనిషి గోవుల కోసం వెళ్ళవలసిందిగా నిర్ణయించారు గ్రామ పెద్దలు. తిరుపతమ్మకి ఇష్టం లేకపోయినా గోపయ్య అడవులకి ప్రయాణమయ్యాడు. గోపయ్య అడవులకు వెళ్ళిన తరువాత తిరుపతమ్మ కష్టాలు పెరిగిపోయాయి. దీనికి తోడు కుష్టువ్యాధి సోకుంది. ఆ కుష్టువ్యాధి కూడా శివరామయ్యకి ఎవరో ఇచ్చిన శాపం వలన తిరుపతమ్మకి కుష్ఠురోగం వచ్చింది. దాంతో తిరుపతమ్మను గొడ్ల సావిడిలో పడవేశారు. అన్ని వేళలా పాపమ్మే తోడుగా ఉండేది. ఆవులను కాచే గోపయ్యకి తిరుపతమ్మ కలలోకి రావడం, చెడు కలలు రావటంతో ఆవులను తోటివారికి అప్పగించి పెనుగంచిపోలు వచ్చాడు. ఇంట్లో తిరుపతమ్మ కనిపించకపోవడంతో వదిన అమ్మలను అడుగగా పుట్టింటికి వెళ్ళిందని అబద్ధం చెప్పారు. అమ్మలక్కలు చెప్పగా మునేటి ఒడ్డున కుష్ఠువ్యాధితో బాధపడుతున్న తిరుపతమ్మను చూసి భోరున విలపించాడు గోపయ్య. ఆవుల మందలను తోలుకొని పెనుగంచిప్రోలుకు వస్తానని చెప్పి తిరుపతమ్మ వద్దంటున్నా వెళ్ళాడు గోపయ్య. అక్కడికి వెళ్ళేసరికి తిరుపతమ్మ వారు పుట్టింటి నుండి తెచ్చుకున్న ఆవును పులి నోట కరుచుకొని పోయిందని తోటి స్నేహితులు చెప్పటంతో అసలే తిరుపతమ్మ విషయంలో బాధలో ఉన్న గోపయ్య ఆవేశంలో కట్టలు తెంచుకొని గొండ్రగొడ్డలు తీసుకొని పులి ఉన్న గుహలోకి ప్రవేశించాడు. విధి వక్రించింది. గోపయ్య నేల కొరిగాడు. ఈ విషయాన్ని తన యోగశక్తితో తెలుసుకున్న తిరుపతమ్మ యోగాగ్నితో మరణించడానికి సిద్ధపడింది. గ్రామ పెద్దలైన శ్రీశైలపతి గారికి పాపమ్మ ద్వారా కబురు చేసింది. చర్చించిన తరువాత ఊరి పెద్దలు అనుమతించారు. వెంకమ్మ చంద్రమ్మలు తమ తప్పు తెలుసుకుని తిరుపతమ్మను శరణు వేడారు. పాపమాంబ వంశము ఆచంద్ర తార్కారము అభివృద్ధి చెందుతూ తిరుపతమ్మకి నిత్యార్చన ధూపదీప నైవేద్యాలు పాపమ్మ వంశము నుంచే అందేలా చూడాలని ఆదేశించి పసుపు కుంకుమతో కూడిన పూజా పళ్ళ్యాన్ని పాపమ్మకు అందించింది తిరుపతమ్మ. పాపమ్మ కడసారిగా పాదాభిషేకం చేసింది తిరుపతమ్మకి. తన మంగళసూత్రం, కుంకుమ భరిణ, పైట కొంగు కాలిపోకుండా అలాగే ఉంటాయని చితి మీద నుండి చెప్పి స్త్రీలు ఎక్కడ గౌరవించబడతారో అక్కడ సుఖశాంతులు వర్ధిల్లుతాయని చెప్పింది తిరుపతమ్మ. సాయం సంధ్య వేళల్లో బాజా భజంత్రీలు మారుమోగుతుంటే, జనం జై జయధ్వానాలు చేస్తుంటే తిరుపతమ్మ యోగాగ్ని ప్రవేశం చేసింది. ఆ ప్రదేశంలో తిరుపతమ్మ తల్లి చెప్పిన ప్రకారమే మంగళసూత్రం, కుంకుమ భరిణ, దివ్య తేజస్సులతో గోపయ్య తిరుపతమ్మల విగ్రహాలు లభించాయి. గ్రామ పెద్దలైన శ్రీశైలపతి గారు ఆ ప్రదేశంలోనే దివ్య యంత్రాలతో ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించారు. గోపయ్య స్వామిని చంపిన పెద్ద పులి ఇంతటి మహానుభావుణ్ణి చంపానే అనే బాధతో గోపయ్య స్వామి చితి దగ్గరికి మూడవ రోజు వచ్చి బాధపడి దుఃఖంతో చనిపోయింది. తమ్ముడి మరణం, మరదలు యోగాగ్ని ప్రవేశంతో దిగులుపడి మరణించాడు మల్లయ్య. తన తప్పు తెలుసుకున్న చంద్రమ్మ పసిపాపతో సహా సతీసహగమనం చేసింది. శ్రీశైలపతి గారికి తిరుపతమ్మ కలలో కనిపించి చెప్పడంతో చంద్రమ్మ మల్లయ్యలకు కూడా గుడి కట్టించారు. ముందుగా చంద్రమ్మ దంపతులను దర్శించిన తరువాతే అమ్మవారిని దర్శించాలి. ఆనాటి నుండి తిరుపతమ్మ పేరంటాలు భక్తుల పాలిట కామధేనువై కోరిన కోరికలు తీరుస్తూ భక్తులను కాపాడుతూ ఉంది. తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి తిరుపతమ్మకి ప్రతి సంవత్సరం పసుపు కుంకుమ వస్తుంది. ఇదే తిరుపతమ్మ తల్లి మహాత్మ్యం. ఇంతటి గొప్ప చరిత్ర కలిగిన ఆ తిరుపతమ్మ తల్లి దర్శనం ఒక్కసారైనా కనులారా చేసి జన్మధన్యం చేసుకోండి. మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ టెంపుల్కి, ఏ గుడికి వెళ్ళినా ముందుగా అక్కడ చరిత్ర తెలుసుకొని కానీ ఆ గుడిలోకి ప్రవేశిస్తే ఆ వచ్చే ఫీలింగు, ఆ వైబ్రేషన్స్ అవి వేరే ఉంటాయండి. సో దయచేసి అక్కడ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటో తెలుసుకోండి ఎక్కడికి వెళ్ళినా సరే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.